నజరేతు కుగ్రామము, అల్పమైన గ్రామము. అనగా నజరేతు నుండి ఏదైనా మంచిది వస్తుందా అన్న సామెత కూడా ఉంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఆ నజరేతు నుంచి మనకు యోసేపు, మరియమ్మ, యేసు ప్రభు మనకు ముగ్గురు కూడా ఆ ప్రాంతాల్లో నుండి బయటికి వచ్చుట మనం గమనిస్తూ ఉన్నాం. In the sixth month the angel Gabriel was sent from God. ఎంత ప్రాముఖ్యమైన సంగతి అయితే అంత పెద్ద ఆర్కెంజల్ ఇక్కడికి రావడం ఏంటి? ఆమెకు దేవుని యొక్క వర్తమానం సరాసరి దేవదూతకు.